నమస్తే అండి, నేను Rajak. రెండు తెలుగు రాష్ట్రాలు ఇప్పుడు బిగ్ బాస్ని బ్యాన్ చేయాల్సిందేనా? ఎందుకంటే అశ్లీలం శృతి మించిపోతుంది. బిగ్ బాస్లోకి వచ్చే వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ కావచ్చు, వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు కావచ్చు, చాలా దారుణమైన స్టేజ్లో ఉన్నాయి. ఒళ్ళు చూపిస్తే బిగ్ బాస్లోకి రావచ్చు, ఎఫ్ఐఆర్స్ పెట్టుకుంటే బిగ్ బాస్లోకి రావచ్చు అనే సంకేతాన్ని ఈరోజు బిగ్ బాస్ ఇచ్చింది అన్నట్లుగా కొంతమంది వ్యక్తులు ఏకంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి క్రమంలో మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ని బ్యాన్ చేయాలా? దాన్ని ఉంచడం కరెక్టేనా? వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి, బిగ్ బాస్ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి, కంటెస్టెంట్స్ డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి, సో వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు అనే దాంట్లో ఎంతవరకు సమంజసం? అసలు ఏం ఫిర్యాదు అయింది? నాగార్జున గారు దీనికి సంబంధించి ఏమైనా రెస్పాండ్ అవుతారా? అసలు ఏం జరగబోతుంది అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోపై హైదరాబాద్లో బంజారా హిల్స్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయితే నమోదు చేస్తున్నారు. దీనికంటే ముందు నేను మీకు ఇంకో విషయం చెప్తాను. ఇదే బిగ్ బాస్ షో కర్ణాటకలో ఉంది, తమిళనాడులో ఉంది, ఇతర భాషలు అన్నింటిలో కూడా ఉంది. అయితే ఇటీవల కర్ణాటకకు సంబంధించి కూడా ఒక గొడవ జరిగిన నేపథ్యంలో ఏం చేసినారంటే ఏకంగా బిగ్ బాస్ షో ఏదైతే అది షో నడుస్తుందో అక్కడికి వెళ్ళి సీల్ సీజ్ చేసినారు అన్నమాట. సీల్ వేసినారు, కంప్లీట్గా సీజ్ చేసి సీల్ వేసినారు. ఎందుకు వేసినారంటే అక్కడ పొల్యూషన్ అవుతుందని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాతావరణం వీళ్ళ కారణంగా పాడైపోతుందని చెప్పేసి షో మధ్యలోనే వెళ్ళేసి వాళ్ళు సీల్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా ఇది హైదరాబాద్ నుంచి నడుస్తూ ఉందన్నమాట, మేబీ అన్నపూర్ణ స్టూడియోస్. సో అక్కడ నుంచి నడుస్తూ ఉంది. మరి ఇది ఒక స్టూడియోస్లో నడుస్తుంది కాబట్టి మరి డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోయి చేయొచ్చా? ఇది వచ్చేసి ఎవరంటే ఆంధ్ర వాళ్ళు కాదు, తెలంగాణకు సంబంధించి సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి యువకులు కొంతమంది వచ్చేసి ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. అశ్లీల ప్రోత్సహిస్తూ, అశ్లీలాన్ని, సెక్సువాలిటీని, న్యూడి న్యూడిటీని ప్రోత్సహిస్తూ యువతను తప్పుదోవ పట్టిస్తుందని చెప్పేసి వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగిందన్నమాట. వెంటనే దీన్ని ఆపేయాలని, లేదంటే కనుక తప్పనిసరిగా మేము అందరం కూడా గుంపుగా వెళ్ళి ఈ షోని ఆపేస్తామని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అంటే ఎలా అంటే కన్నడ బిగ్ బాస్ షో దాని గురించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే రోజుకి రెండు పాయింట్ ఐదు లక్షల లీటర్ల శుద్ధి చేయని నీరు బయటకు వస్తుంది. దాని కారణంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అనుకుంటా, సో ఆ రియాలిటీలో పాల్గొన్నటువంటి అందరినీ కూడా బయటకు పంపించేసి దాన్ని సీజ్ చేయడం అనేది జరిగింది. సో అలాంటిది ఏమైనా ఇక్కడ చూస్తున్నారా అనేది చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా వీళ్ళు చెప్తుంది ఏంటంటే దివ్వెల మాధురి, రీతి చౌదరి లాంటి వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేసినారు? దివ్వెల మాధురి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, వెనకాల ఎవరున్నారు? బేసిక్గా ఒకప్పుడు ఇదే బిగ్ బాస్ షోకి కొంతమంది వచ్చేటోళ్ళు. వాళ్ళ యొక్క బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే కనుక వాళ్ళు వాళ్ళు ఎథీస్టులు అయినప్పటికీ కూడా దేవుడు నమ్మ నమ్మకపోయినప్పటికీ, నేను చెప్తున్న విషయం ఏంటంటే బాబు గోగినేనికి సంబంధించి అలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు కూడా వాళ్ళు చెప్పడం కారణంగా ఏదో సైన్స్ గురించి కొంచెం చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేసేటోళ్ళు. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అంటే వాళ్ళు ఫేడ్ అవుట్ అవుతారు కాబట్టి వాళ్ళకి సంబంధించి అవకాశాలు అయ్యాయి. బట్ వీళ్ళేంటి, ఏ ఏ ఏ వీళ్ళ వీళ్ళలో ఏ పాయింట్స్ చూసి వీళ్ళని సెలెక్ట్ చేశారనేది అర్థం కానటువంటి విషయం. ఒక రీతు చౌదరి ఆ మీద అనేక రకాల ఎలిగేషన్స్ అనమాట, డ్రగ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాలు. అదేవిధంగా ఈమె ఎవరు, దువ్వాడ శ్రీనివాస్ గారి మరి హస్బెండా వైఫ్ అనుకోవాల్సిందేనంటారా, అది ఇది అంతు. సో దీనివల్ల సమాజం నష్టపోతుంది అని చెప్పేసి వీళ్ళు కోర్టులో కేసు వేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినారు. మరి ఇది ఎటు వెళ్తుందో చూడాలి. మీరేమనుకుంటున్నారు? ఈ బిగ్ బాస్ షో ఆపడం కరెక్టేనా కాదా?